కృష్ణదేవరాయల కంటే ముందటి రాజు, అంటే వంశానికి చెందిన రెండవ రాజుకు ఈయన స్నేహితుడు. ఆయనదంటే మనకందరికీ తెలిసిన విజయనగర సామ్రాజ్యం హంపి. మరి ఈయనది ఎక్కడో ఇక్కడెక్కడ ప్లేస్ని ఇండికేట్ చేయలే. ఈయన ప్లేస్కి ఒక పేరు మాత్రమే పెట్టుకున్నాడు, అదేంటంటే కులశేఖర సామ్రాజ్యం అట. హెడ్ క్వార్టర్ చెప్పలేదు. ఈ కులశేఖర సామ్రాజ్యం నుండి పక్కన ఉన్న అనేక చిన్న చిన్న రాజ్యాలు ఉన్నాయి. వీళ్ళందరికీ ఎప్పుడు కలహాలు జరుగుతూ ఉంటాయి. ఈ కలహాలకు కారణం ఏంటంటే స్వార్థమే. అప్పుడు స్వార్థాన్ని ఎన్ని రకాలుగా మనం ఇప్పుడు చూసినన్ని భాగాలుగా చూసే అవకాశం లేదు, ఇంత స్వార్థం లేదప్పుడు. అప్పుడు కేవలం రాజకీయము లేదా రాజ్య ఆక్రమణ స్వార్థం మాత్రమే రాజులకు ఉండేది. ఇదంతా చెప్పుకొచ్చాడు. నాకు చాలా ఇంట్రెస్టింగ్గా అనిపించింది. నేను ఈనాక్ గారు చెప్పినట్టే ఈ కథను రాయడానికి మోడర్న్ లాంగ్వేజ్ సరిపోదు. పదిహేనో శతాబ్దపు భాషను రాశాడు. పదిహేనో శతాబ్దపు భాష రాస్తున్నప్పుడు అంటే తులువ నరసనాయకుడు, తులువ వీర నరసింహరాయలు, కృష్ణదేవరాయలు కాలం నాటి భాషను అద్భుతంగా ప్రయోగించి ఎక్కడ కూడా తప్పు పట్టడానికి ఒక అవకాశం కూడా లేని విధంగా ఈ నవలని నడిపించాడు. అందుకు నేను విజయ్ అప్పల్ల గారిని హృదయపూర్వకంగా అభినందిస్తూ ఉన్నా. ఈ ఈ టెండెన్సీ కంటిన్యూ చేయాలి. ఎందుకంటే నేను సన్ ఆఫ్ సుజాతారావు చదివాను. సన్ ఆఫ్ సుజాతారావు భాష వేరు. సుజాతారావు తన కొడుకుని ఎట్లా పెంచాలంటే తమ పిల్లలు లేకపోతే ఆ డాక్టర్ దగ్గరికి పోతే వాళ్ళ మెడికేషన్ వల్ల పుట్టిన పిల్లవాడు ఎట్లుండాలో ఊహిస్తూ ఆ పిల్లవాడి కోసం అవసరమైతే ఆమె ఊరు నుంచి క్యాంప్ లేపుకొని వచ్చి మియాపూర్లో పెట్టి మియాపూర్లో కొడుకు కోసమే బతుకుతుంది. ఆ భాష వేరు. ఆ భా అంటే ఆ కథ రాయడానికి ఆ భాషని ఆ సన్నివేశాల్ని అద్భుతంగా సృష్టించినటువంటి అదే రచయిత. ఇది చారిత్రాత్మక నవల అని నేను అంటున్నాను. ఎందుకంటే చారిత్రాత్మక నవల అంటేనే బాగుండేది. నిజానికి చరిత్రలో ఇక్కడ నేను పుస్తకం గురించి లోపలికి ఇందాక కొలకలూరు ఇనాక్ సారు వేగులు చెప్పినటువంటి వార్తలని బేస్ చేసుకొని ఒక జడ్జిమెంట్ ఇవ్వడంలో ఎంత సమయస్ఫూర్తిని ప్రదర్శించాడు ఈయన విజయ్. ఆయన కూడా విజయ్ అనుకుంటా, ఆయన యాక్చువల్గా విక్రమవర్మ. విక్రమవర్మ ఈ వర్మలు ఇద్దరికి రౌడీ రాజుకు హీరో రాజుకు కూడా వర్మలు పెట్టి కొద్ది కన్ఫ్యూజన్ క్రియేట్ చేశారు మీరు. ఈయనకు వర్మ పెట్టి ఇంకొక ఆయనకు వర్మేతర పేరుంటే చాలా బాగుండేది అని అనిపించింది. సో ఇది చూస్తూ ఉంటే నాకు ఏమనిపించింది అంటే నిజమైన చారిత్రక గ్రంథంగా మల అంటే నవలగా మలచడానికి చాలా గొప్ప అవకాశం ఇందులో ఉండే వదిలేశాడు అని అనిపించింది. అదే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తా. ఏంటంటే పదమూడు వందల ఇరవై మూడులో కాకతీయ సామ్రాజ్యం పతనమైన తర్వాత ఈ కాలానికి సంబంధించి పదమూడు వందల ఇరవై మూడుకు పద్నాలుగు వందల నలభైకి మధ్య వందేళ్లే తేడా. ఈ వందేళ్లలో రాచకొండ సామ్రాజ్యం ఉంది, దేవరకొండ సామ్రాజ్యం ఉంది, తర్వాత కాపాయి నాయకుడి మోటుపల్లి ఉంది, రెడ్డి రాజులది అద్దంకి ఆ కొండవీడు ఉంది, విజయనగర సామ్రాజ్యం ఎట్లాగూ ఉండనే ఉంది. ఇంకా చాలా ఈ రాజ్యాలలో కలహాలు, అంతఃకలహాల మధ్యల నుంచి ఒక కథని పుట్టించి చాలా చారిత్రాత్మక నవలగా కూడా మలచడానికి ఉండే అవకాశం చాలా ఇందులో ఉండే. ఇవన్నీ ఉన్నప్పటికీ కథన రీతి కానీ, తర్వాత ఈ జానపదాన్ని తీసుకుని పోయి మనం జానపద సినిమాల్లో అదేంటి ఒక దానికోసం ట్రై చేస్తారు, రుద్ర కవచ సాధన అని ఒక చాప్టర్ పెట్టి రాశారు. ఈ రుద్ర కవచ సాధన ఇవన్నీ అన్నీ చూస్తూ ఉంటే చివరికి అర్జునుడు అనేవాడు ఎవరి జీవితంలో వాడు ఒక అర్జునుడు కాగలిగే అవకాశాన్ని చెబుతూ లాస్ట్ చాప్టర్ ఒకటి రాసుకొచ్చి చాలా మంచి నవలను తెలుగు వాళ్లకు అందించారు.